హాయ్ అండి, welcome to Shanti son of Lohith creations. ఓం శ్రీమాత్రే నమః. పంచాంగం ఈరోజు మంచిదేనా? మంచిదేనండి, ఈరోజు మంచిదే. తిది వారం మంచిది. నక్షత్రం తెలియాలి అంటే మీ నక్షత్రానికి ఈరోజు మంచిదా కాదా తెలియాలి అంటే ముందుగా నాకు నక్షత్రం చెప్తే నేను మీకు కామెంట్లో రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. ఇంకా యోగం కరణం చూద్దాం. 2వ తారీఖు జనవరి నెల 2025 గురువారం, బృహస్పతివారం. శ్రీ క్రోధనామ సంవత్సరం, దక్షిణయానం, పుష్యమాసం, శుక్లపక్షం, హేమంత ఋతువు. ఇంకా పుష్యమాసంలో మనం శనిదేవుణ్ణి ఆరాధిస్తే మనకి ఏదైనా శని ఉంటే పోతుందండి. తర్వాత శ్రీ సూర్యోదయం ఉదయం 6:47 సూర్యాస్తమం సాయంత్రం 5:54. తిథి విధియ 3:20 వరకు ఉదయం. తదుపరి తదియా ప్రారంభమవుతుంది. నక్షత్రం ఉత్తరాషాఢ 1:07 ఉదయం. తదుపరి శ్రావణం ప్రారంభమవుతుంది. యోగం హర్షణ మధ్యాహ్నం 2:57. కరణం కౌలవ ఉదయం 2:24. ఉదయం అంటే తెల్లవారుజామున. తర్వాత తైతుల ప్రారంభమవుతుంది. అది ఒంటి గంట మధ్యాహ్నం 1:48 వరకు ఉంటుంది. శుభ సమయాలకు వస్తే ఉదయం 10:24 నుండి 11:12 వరకు ఉంది. సాయంత్రం 5:24 నుండి 6:12 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల నుండి 12:44 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:02 నుండి 2:35 వరకు. బ్రహ్మ ముహూర్తం ఉదయం 5:12 నుండి 6 గంటల వరకు ఉంది. ఇంకా అశుభ సమయాలు వర్జం 3:02 నుండి 4:35 వరకు ఉంది. గుళిక కాలం 9:35 నుండి 10:57 వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 నిమిషాల వరకు ఉంది. మధ్యాహ్నం 2 గంటల 48 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు ఉంది.